రాష్ట్ర ఖజానా దోచుకోవడానికి జీవో ఇరవై ఏడు ద్వారా Hyderabad industrial land transformation policy తెచ్చారని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. ఈ పాలసీ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు భూ కుంభకోణానికి తెరలేపారని ఆరోపించారు. ఇదే అంశంపై చర్చించేందుకు అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఎదురు చూసినా మంత్రులు ఎవరూ రాలేదని తెలిపారు. ఇక్కడే వారి అవినీతి తెలిసిపోయిందని ఏలేటి అన్నారు. బీజేపీ ఈ అంశంపై న్యాయ పోరాటం చేస్తుందన్నారు. బీఆర్ఎస్ తెచ్చిన పరిశ్రమ పాలసీని వ్యతిరేకించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మళ్లీ వారి బాటలోనే నడుస్తోందని మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు.
తెలంగాణ రాష్ట్ర ఖజానాకి ఆరు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల గండి కొట్టి ఏ రకంగా దోచుకునే ప్రయత్నం జరుగుతూ ఉన్నదో మీ ద్వారా నేను మరి చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ నేను రుజువు చేయకుంటే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం చేస్తే దానికి మీరు సిద్ధమని అడుగుతా ఉన్నాను.